రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కర్నూలుకి ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తిగా విఫలమయ్యారని కర్నూలు జిల్లా న్యాయవాదుల సంఘం నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మూడు రాజధానుల పేరుతో కర్నూలుకు హైకోర్టును తీసుకుని వస్తామన్న ముఖ్యమంత్రి హామీ ఏమైందని వారు జిల్లా కోర్టు ఆవరణలోని న్యాయవాదుల సంఘం కార్యాలయం ముందు నిరసన తెలిపారు. కర్నూలుకు హైకోర్టును తరలించాలని వారు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి ఉత్తరాలు రాశారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన భూ హక్కు చట్టాన్ని సైతం రద్దు చేయాలని, లేని పక్షంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రజా వ్యతిరేకత తప్పదని వారు హెచ్చరించారు.
ఆంధ్రప్రదేశ్ హైకోర్టును తక్షణమే తరలించాలనే ఏకైక ఉద్దేశంతో ఈ యొక్క పోస్ట్ కార్డు ఉద్యమాన్ని కర్నూలు జిల్లా బార్ అసోసియేషన్ అధ్యక్షతన ఏర్పాటు చేశాము. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజ్యాలను ప్రకటించి కర్నూలుకు జ్యుడిషియల్ క్యాపిటల్ అని చెప్పానన్నాడు. అయితే ఇంతవరకు హైకోర్టు నేలపాడు నుంచి కర్నూలుకు షిఫ్ట్ చేయలేదు. తక్షణమే నేను ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, తక్షణమే ఈ యొక్క హైకోర్టును, ఆంధ్రప్రదేశ్ హైకోర్టును కర్నూలుకు తరలించి మా యొక్క పేదరికాన్ని, మా సెంటిమెంటును, మా అభివృద్ధిని గౌరవించాలని చెప్పానని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ నా పేరు.
సుప్రీం మన ఇండియా ప్రధాన న్యాయమూర్తి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారికి ఈ లెటర్స్ పంపిస్తున్నాము. తక్షణమే హైకోర్టును నేలపాడు నుంచి మన కర్నూలుకి తరలించాలని చెప్పి కోరుతున్నాము. ఇది మా న్యాయమైన కోరిక. మరి మూడు రాజా మూడు రాజధానులు అని చెప్పి చెప్పి ఇది ఏది కాకుండా మూడు తోవల విభజించడానికి ప్రయత్నం చేసింది, కానీ అది సక్సెస్ కాలేదు. కానీ మాకు మాత్రం హైకోర్టు ఖచ్చితంగా కావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. బార్ అసోసియేషన్ తరఫున ఇది మాకు న్యాయమైన కోరిక. ఎప్పటి నుంచో ఇంతకుముందు పరిపాలకులు అంతా మాకు అన్యాయం చేసినారు కాబట్టి సమంజసమైన కోరిక మాకు. అదేవిధంగా ఇప్పుడున్న ల్యాండ్ సీలింగ్ యాక్ట్ను కూడా తక్షణం రద్దు చేయాలని చెప్పి గవర్నమెంట్ను కోరుతున్నాము. ఇప్పుడున్న ప్రభుత్వానికి మంచి జరగాలంటే తక్షణమే ఈ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ను జియో నంబర్ ఫైవ్ ఫైవ్ ట్వెల్వ్ను ఇమ్మీడియట్గా రద్దు చేస్తే బాగుంటుంది. తన అతనికి మంచి పేరు వస్తుంది జగన్కు. కాబట్టి రేపే హైకోర్టును తీసుకొచ్చి కర్నూలు పెడితే మాకు అభ్యంతరం లేదని కోరుచు బార్ అసోసియేషన్ అధ్యక్షునిగా నేను కోరుచున్నాను.
కర్నూలు బార్ అసోసియేషన్ న్యాయవాదులుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి మడమ తిప్పను మాట తప్పనని చెప్పినటువంటి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి కర్నూలులో హైకోర్టును తక్షణమే ఏర్పాటు చేయాలి. గతంలో ఎందుకంటే నేను కర్నూలులో హైకోర్టును ఏర్పాటు చేస్తానని మాట ఇచ్చినారు, పాలాభిషేకాలు కూడా చేయించుకున్నారు. మరి ఇంతవరకు కర్నూలులో హైకోర్టు విషయమే ఊసే లేదు అది. మరి గతంలో మరి సుప్రీంకోర్టులో కర్నూలులో ఇది హైకోర్టు ఏర్పాటు చేసే ఉద్దేశం లేదని ఆయన అఫిడవిట్ ఫైల్ చేసినారు. ఆ విధంగా చేయడం వల్ల మరి న్యాయవాదులను మోసం చేసినట్టు అవుతా ఉంది. కాబట్టి ఆయన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవాలట్లంటే ఆయన యొక్క ఉద్దేశం నిజంగా ఆయన సీఎం జగన్మోహన్ రెడ్డి మాట తప్పను మడమ తిప్పను అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి కర్నూలు తక్షణమే హైకోర్టు ఏర్పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి అది అందుకోసమే ఈరోజు ప్రధానమంత్రి వారికి, అదేవిధంగా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వారికి, అదేవిధంగా Supreme Court Chief Justice of India వారికి మేము ఈ పోస్ట్ కార్డు పోస్ట్ చేస్తూ ఉన్నాము. కర్నూలు తక్షణమే హైకోర్టు ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు చంద్రుడు, ఎక్స్ బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ.